Hi friends, welcome to Jaanu Tarots. నేను ఇంత ముందుకు పెట్టిన వీడియోకి మీరు ఎవరైతే చూసారో ప్లస్ లైక్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈరోజు వచ్చేసి రీడింగ్, నిన్న వచ్చేసి నేను 2 కార్డ్స్ అయితే మీ ముందు పెట్టడం అయితే జరిగింది. ఈరోజు వచ్చేసి నేను 3 కార్డ్స్ పెట్టాలనుకుంటున్నాను. అలాగే ఆ 3 కార్డ్స్లో కూడా మీరు కార్డ్ నెంబర్ 1 కానీ 2 కానీ 3 కానీ సెలెక్ట్ చేసుకొని దాంట్లో యూనివర్స్ ఇచ్చే ఆన్సర్ని మీకు రెజినేట్ కావాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు 3 కార్డ్స్ అయితే పెట్టాలనుకుంటున్నాను. మీరు ఏ కార్డు పిక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఒక కార్డ్ని ప్లస్ కోరికని కూడా మీరు ఒక మనసులో కోరుకోండి. ఓకేనా? Start reading. Please universe and angels, చూసి మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో కోరికనైతే అనుకుంటున్నారు. నేను 3 కార్డ్స్ అయితే ముందు పెట్టాలనుకుంటున్నాను. కార్డ్ నెంబర్ 1కి మీరు ఏ ఆన్సర్ని ఇవ్వగలుగుతున్నారు? Please universe and angels, card number 1కి మీరు ఏ ఆన్సర్ని ఇవ్వగలుగుతున్నారు? చూసి మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది కార్డ్ నెంబర్ 1ని పిక్ చేసుకుంటారో, కార్డ్ నెంబర్ 1కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మీ ఆన్సర్ని మాకు తెలియజేయండి కార్డ్ నెంబర్ 1కి. కార్డ్ నెంబర్ 1 అయితే నేను ఇక్కడ షఫుల్ చేసి పెట్టానండి. ప్లస్ అలాగే universe and angels, card number 2కి కూడా మీరు ఏ ఆన్సర్ని ఇవ్వాలనుకుంటున్నారు? కార్డ్ నెంబర్ 2కి కూడా మీరు ఏ ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు తెలియజేయండి. చూసి మా వ్యూవర్స్ ఉన్నారు, వాళ్ళు కార్డ్ నెంబర్ 2 సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి మరి మీరు ఏ ఆన్సర్ ఇవ్వగలుగుతున్నారో మాకు తెలియజేయండి. కార్డ్ నెంబర్ 2ని కూడా నేను ఇక్కడ షఫుల్ చేసి పెట్టాను మీ ముందు. అలాగే card number 3, universe and angels, card number 3కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? కార్డ్ నెంబర్ 3కి కూడా మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి మాకు తెలియజేయండి. చూసి మా వ్యూవర్స్ 3 నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? కార్డ్ నెంబర్ 3 కూడా నేను తీయడం అయితే జరిగింది. మీ ముందు అయితే 3 కార్డ్స్ అయితే షఫుల్ చేసి పెట్టాను. Card number 1, card number 2, card number 3 అండి. మీరు ఒక 2 మినిట్స్ టైం ఇస్తున్నాను. మీరు మీ మనసులో కోరికను కోరుకొని ఇది ఏ కార్డ్ని అయితే చూడాలనుకుంటున్నారో ఆ కార్డ్ని మీరు చూడొచ్చు. ముందుగా మీరంతా కూడా ప్లీజ్ నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరీ పేరు పేరున ధన్యవాదములు. నన్ను అంతా సపోర్ట్ చేసి నన్ను ముందుకు పంపించాలని కోరుకుంటున్నాను.
Card number 1, card number 1 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మరి యూనివర్స్ మీకు ఒక క్వశ్చన్కి ఏ ఆన్సర్ ఇచ్చిందో మనం ఇప్పుడైతే తెలియసుకుంటున్నాము. 5 ఆఫ్ కప్స్ అండి. 5 ఆఫ్ కప్స్ అంటే మీరు ఏ కోరిక అయితే కోరుకున్నారో ప్రజెంట్ మీరు ఎందుకో లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. కార్డ్ నెంబర్ 1 ఎవరైతే పిక్ చేసుకున్నారో ఇక్కడ 5 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు ఇంత ముందుకు అంటే మీరు ఏది కావాలనుకుందో అది మీకు దక్కలేదు, మీకు ఆ సక్సెస్ అనేది రాలేదు. కాకపోతే ఏంటంటే మీకు ఆ సక్సెస్ ఎందుకు రాలేదు అనే ఆలోచనలే ఉన్నారు. కానీ ఆ గతాన్ని గురించి మీరు దాన్ని కంప్లీట్గా దాన్ని మర్చిపోయి ఇంకా ఫ్యూచర్ ఉంది కదా మనకి, దాని గురించి మనము ఇంకా కొంచెం కష్టపడదాము అనే ఆలోచనలో అయితే మీరు లేరండి. అయ్యో నాకు ఎందుకు ఇలా జరిగింది, నాకు ఇంత ముందుకి నాకు ఎందుకు ఇలా జరిగింది అనే థాట్లోనే మీరు ఉన్నారు. కానీ అదంతా కూడా మర్చిపోండి. ఎందుకంటే ఎప్పటికీ మనం అలా నెగిటివ్లోనే ఉండిపోవద్దు, మనం పాజిటివ్గా ఆలోచించాలి, మనకి పాజిటివ్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ముందున్న కప్స్ అయితే 3 కప్స్ పడిపోయాయండి. అంటే గతంలో మీరు అనుకున్నది మీకు దక్కలేదు, దానివల్ల మీరు చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కానీ వెనకాల 2 కప్స్ ఆఫర్ ఉంది మీకు, అంటే ముందు ఫ్యూచర్లో మీకు ఆఫర్ ఉంది, ఆ ఆఫర్ని మీరు చూడడం లేదు. అంటే అందుకే మీకు యూనివర్స్ తెలియజేసింది, ఈ కార్డు ఎవరైతే పిక్ చేసుకున్నారో ఈ కార్డులో మాత్రం మీకు ముందు ఫ్యూచర్ ఉంది. ఇంత ముందుకు మీకు గతంలో కోరుకునే కోరికలు కానీ ఎలాంటి కూడా మీకు సక్సెస్ అనేది కానీ మీకు ఏది కూడా దక్కనందుకు మీరు చాలా లోన్లీగా చాలా బాధలో ఉన్నారు. చూడండి, చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉంటున్నారు. మీ మనసులో మీరు అందరి ముందు కలవకపోవడము, అందరి ముందు హ్యాపీగా ఉండకపోవడము, అందరు ఒక దగ్గర ఉంటే మీరు ఒక్కరు ఒంటరిగా ఉండడము, అలాంటిది అయితే జరుగుతుందండి. మీరు నెగిటివ్ నుంచి బయటికి రండి. ఫస్ట్ నెగిటివ్ నుంచి బయటకు వచ్చి పాజిటివ్గా ఆలోచించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఆఫర్ ఉందండి. కార్డ్ నెంబర్ 1 ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకైతే ఈ ఆఫర్ అయితే ఉంది. మీరు నెగిటివ్ నుంచి బయటికి రండి. Thank you అండి, thank you universe. First number card ఎవరైతే పిక్ చేసుకున్నారో, అలాగే కార్డ్ నెంబర్ 2, కార్డ్ నెంబర్ 2 అనే వాళ్ళకి కూడా చూద్దాము మనము. కార్డ్ నెంబర్ 2 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో కార్డ్ నెంబర్ 2 అనే వాళ్ళకైతే మనం ఆన్సర్స్ యూనివర్స్ ఏమి ఇచ్చిందో చూద్దాము. Card number 2 king of pentacle అండి. కింగ్ ఆఫ్ పెంటికల్ అనే ఆన్సర్ అయితే మీకు వచ్చింది. అంటే చూడండి, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ సక్సెస్ మీ చేతిలో ఉంది. అంటే నేను ఎట్లా ముందుకెళ్ళాలి అంటే మీ చేతిలో వర్క్ ఉంది, కానీ దానికి నేను గ్రోత్ ఎట్లా తీసుకురావాలి, నేను ఎలా తీసుకొస్తే ఇంకా కొంచెం సక్సెస్ని చేరుకుంటాను అనే విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఇది జరుగుతుందండి. కాకపోతే కొంచెం స్లోగా స్లోగా మీరు ఆలోచిస్తున్నారు. కొంచెం మంచి ఓపికతో అయినా పర్లేదు, కాకపోతే మంచి ఒక థాట్స్ని అంటే మంచి ఒక ఆన్సర్ని మీరు తెలుసుకొని కొంచెం ముందడుగు వేస్తే బెటర్. ఇదైతే సక్సెస్ కార్డ్ అండి. Thank you universe. Second card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీకు thank you, thank you so much.
అలాగే ఈ కార్డ్ నెంబర్ 3 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో యూనివర్స్ మరి మీకే ఆన్సర్ ఇవ్వబోతుందో మనం తెలుసుకుందామండి. కార్డ్ నెంబర్ 3 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వావ్ నైస్ అండి. ఏస్ ఆఫ్ వాండ్స్ అండి. మీకు ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో కన్ఫర్మ్గా సక్సెస్ అవుతుందండి. మీకు చాలా గ్రోత్ ఉంది. మీకు కార్డ్ నెంబర్ 3 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వావ్ నైస్ అండి. ఏస్ ఆఫ్ వాండ్స్ అండి. మీకు ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో కన్ఫర్మ్గా సక్సెస్ అవుతుందండి. మీకు చాలా గ్రోత్ ఉంది. మీకు ఏదైతే అనుకుంటున్నారో చూడండి, ఒక్కొక్కటిగా మీరు అనుకున్న విధంగా ఒక్కొక్క కోరిక నెరవేరుతుందండి. ఇది చాలా పాజిటివ్ కార్డ్ అండి. ఎవరైతే కార్డ్ నెంబర్ 3ని సెలెక్ట్ చేసుకున్నారో మీకు కన్ఫర్మ్గా 100% సక్సెస్ ఉందండి. మీకు దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఇది అండి ఈరోజు వచ్చేసి ఈ 3 కార్డ్స్ అయితే మీ ముందు పెట్టడం జరిగింది. మీరు ఏ కార్డ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారో యూనివర్స్ అనేది మీకు ఒక ఆన్సర్ని తెలియజేసింది. ఇది మీకు రెజినేట్ అవుతుందంటేనే ఇది మీ వీడియో అనుకోండి. మీకు ఏదైనా అంటే ఇది మాకు రెజినేట్ అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మీరు ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. కానీ నెగిటివ్గా మాత్రం కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే మీరు ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టి మీరు ఆ నెగిటివ్ కామెంట్స్తో మీరు కర్మని క్రియేట్ చేసుకున్న వాళ్ళైతే అవుతారు. అలా అయితే మీరు చేసుకోకండి ప్లీజ్. మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఆ కామెంట్ రూపంలో నేనైతే మీకు రిప్లై ఇవ్వగలుగుతాను. మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.